శ్రీలంకను వరదలు ముంచెత్తాయి. దిత్వా తుఫాను బీభత్సం సృష్టించింది. తుఫాను కారణంగా గత కొన్ని రోజులుగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపట్టడంతో యాభై ఆరు మంది మరణించినట్లు అధికారులు వెల్లడించారు. మరో ఇరవై మంది గల్లంతైనట్లు తెలిపారు. వరద ధాటికి ఆరు వందల మందికి పైగా ఇళ్లు, పాఠశాలలు దెబ్బతిన్నాయి. పలు వంతెనలు కొట్టుకుపోయాయి. అనేక రహదారులు, పొలాలు జలదిగ్బంధం అయ్యాయి. మరోవైపు కార్యాలయాలు, పాఠశాలలు మూసివేశారు. ఇక రంగంలోకి దిగిన అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. వరదల్లో గల్లంతైన వారి కోసం ముమ్మర గాలింపు చర్యలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న వారిని రక్షించేందుకు శ్రమిస్తున్నారు. పన్నెండు వేల కుటుంబాలకు చెందిన దాదాపు నలభై నాలుగు నలభై నాలుగు వేల మంది ప్రజలు వరద బారిన పడ్డారు. ఇళ్లు ధ్వంసం కావడంతో పాటు రవాణా వ్యవస్థలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో భద్రతా బలగాలు, విపత్తు నిర్వహణ బృందాలు సహాయక చర్యలు చేపట్టాయి. దేశంలోని మరిన్ని ప్రాంతాలకు భారీ వర్షాల ముప్పు ఉన్నట్లు స్థానిక వాతావరణ విభాగం హెచ్చరికలు జారీ చేసింది. గత ఇరవై నాలుగు గంటల్లో పఫునియాలోని చెడ్డీకులంలో మూడు వందల పదిహేను మూడు వందల పదిహేను మిల్లీమీటర్ల, మల్లైతీవుల్లోని అల్లిపల్లిలో మూడు వందల ఐదు మిల్లీమీటర్లు, అనేక జిల్లాల్లో రెండు వందల మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైనట్లు అధికారులు తెలిపారు. రానున్న రోజుల్లో కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇక వాతావరణ ఈ పరిస్థితుల కారణంగా పలు విమానాల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. కొలంబో విమానాశ్రయానికి విమానాలు ల్యాండ్ అవ అవటంలో ఇబ్బందులు తలెత్తాయి. అవసరమైతేనే విమానాలు తిరువనంతపురం లేదా కొచ్చి వైపు మళ్లించాలని నిర్ణయించారు. జాతీయ జాతీయ ఉద్యానవనాలను మూసివేశారు. అనేక రోడ్లు దెబ్బతిన్నాయి. ఉదయం ఆరు గంటల నుండే రైళ్ల సర్వీసులు పూర్తిగా నిలిపివేశారు. ఈ తుఫాను బలపడటం వల్ల తమిళనాడు, ఆంధ్ర, పుదుచ్చేరి తీర ప్రాంతాల్లో ఆందోళన మొదలైంది. తమిళనాడులో భారీ వర్షాలు హెచ్చరికలు జారీ చేశారు. నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్, ఆరు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ ప్రకటించారు. చెన్నైలోని నీటి ప్రాజెక్టుల నుంచి ముందస్తుగా జాగ్రత్తగా నీటిని విడుదల చేస్తున్నారు. రెడ్ హిల్ పాయింట్ నుంచి చెంబద్రంబాకం ప్రదేశాలు నీరు మంచినీరు వదులుతున్నారు. పరిస్థితిని ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ పరిస్థితిని ప్రత్యక్షంగా పరిశీలించారు. మరోవైపు ఏపీ కూడా తుఫాన్ దూసుకొచ్చేలా ఏపీ వైపు కూడా తుఫాన్ దూసుకొచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు, తిరుపతి, ప్రకాశం, గుంటూరు జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాలకు భారీ వర్ష సూచనలు జారీ చేశారు. మత్స్యకారులు, తీర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.